మంత్రి తుమ్మల ప్రెస్ మీట్. సీతమ్మ సాగర్ బ్యారేజ్ పూర్తి చేస్తే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సాగు తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం. ఖమ్మం కిల్లా రోప్వే పనులు పురోగతిలో ఉన్నాయి. సర్దార్ పటేల్ స్టేడియంలో సింథటిక్ ట్రాక్ పనులు వరల్డ్ స్టాండర్డ్తో జరుగుతున్నాయి. రెండు వందల నలభై తొమ్మిది కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులు మార్చి నాటికి పూర్తి. లకారం ట్యాంక్ బండ్ వద్ద శిల్పారామం ఏర్పాటు చేస్తాం. క్రికెట్ స్టేడియం ఇరవై ఎకరాల్లో ఇంటర్నేషనల్ ప్రమాణాలకు అనుగుణంగా నిర్మాణం. ప్రభుత్వ మెడికల్ కాలేజ్ నిర్మాణ యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. ఖమ్మం నగరానికి ఐకాన్గా మున్నేరు కేబుల్ బ్రిడ్జి నిర్మాణం జూన్ నాటికి పూర్తి. మున్నేరు ప్రొటెక్షన్ వాల్స్ నిర్మాణం భూసేకరణ పూర్తి చేసి యుద్ధ ప్రాతిపదికన పనులు. మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు అదనంగా ముప్పై కోట్లతో విస్తరణ. ఖమ్మం నగరంలో పర్యాటక శాఖ ఆధ్వర్యంలో హరిత హోటల్ నిర్మాణం. ఖమ్మం నగరంలో టీటీడీ ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఇరవై ఎకరాల్లో నిర్మాణం చేస్తాం. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో స్వామినారాయణ గురుకుల పాఠశాల నిర్మాణం పనులు జరుగుతున్నాయి. వెలుగుమట్ల అర్బన్ పార్కులో జూ పార్క్ మరియు మ్యూజియం ఏర్పాటు చేస్తాం. తెలంగాణలోనే మోడల్ మార్కెట్గా ఖమ్మం మిర్చి మార్కెట్ నిర్మాణం. ఖమ్మం నగరవాసులకు ఆహ్లాదకరంగా గడిపేలా వెలుగుమట్ల అర్బన్ పార్క్ ఐదు వందల ఎకరాల్లో ఏర్పాటు.